మాదిరి ఎన్ని కార్యక్రమాలకు వెళ్తాయి బాబు పాస్టర్లు వదలరా, ఏం పేరు సంపాదించారండి? ఒక్క కొత్త ఆత్మను సంపాదించారో లేదో తెలియదు కానీ పాస్టర్ పట్టుకుంటే వదలరేలా, ఒకరి తర్వాత ఒకరు చేస్తారు. ఎందుకంటే ఈ పేరు ఏమండి, సనుగుడు ఎక్కువైపోయింది. ఈ సనుగుడు సనుక్కొనటాన్ని బట్టి ఇశ్రాయేలీల ప్రజలు పిట్టలు రాలిపోయినట్టు రాలిపోయారు. కానీ మనం కూడా క్రమం పాటించాలి. గంట అంటే ముందే ముగించాలండి, గంటలోపు ముగించకపోతే అక్రమము చేసినట్టు అవుతుంది. అక్రమము చేయవారులారా నా యొద్ద నుండి తొలగిపోండి అంటుంది బైబిల్ గ్రంథం.
తొలగిపోండి.
వాక్య ధ్యానంలోనికి వెళ్ళిపోదాం. ఈరోజు మన అంశం ఏంటంటే, నీ సంకటములు కుదర్చబడాలంటే, అంటే మీ సంకటం ఏంటి, సంకటాలు ఏంటి అంటారు అంటారు అన్నారా? ఏదైనా పనులు అవ్వకపోతే, విషయంలో ముందుకెళ్ళకపోతే ఏంటో సంకటాలు మరి అంటే, ఈ సంకటాలంటే నాకు తెలిసి ఒక ఒక ఒకటి రోగం అంటారు, కలిసి రాకపోవటం అంటారు, తర్వాత మనకి మేలు జరగకపోవటం అంటారు. ఇవన్నీ సంకటాలు అవుతాయి అన్నమాట. నీ సంకటాలు కుదర్చబడాలంటే, నీకున్న రోగం కుదర్చబడాలంటే, మీకున్న అవిధేయత కుదర్చబడాలంటే, మనకున్నటువంటి ఈ లోటు పాట్లు కుదర్చబడాలంటే ఏం చేయాలి? బైబిల్ గ్రంథంలో నుంచి మనం ఈరోజు ధ్యానం చేద్దాం. నూట మూడవ సంకీర్తన, నూట మూడవ సంకీర్తన మూడవ అధ్యాయము. ఆయన నీ దోషములన్నిటినీ క్షమించువాడు, నీ సంకటములన్నిటినీ.
కుదుర్చువాడు.
మీరు బైబిల్ తీయలేదా ఇంకాను?
తీసాను.
అందుకే మరి చదవలేదు, అందించలేదు, అందించరా మీరు?
ఆయన ఆయన నీ దోషములన్నీ క్షమించువాడు, నీ సంకటములన్నీ కుదుర్చువాడు
ఆమా, నీ సంకటములన్నిటినీ ఏం చేస్తాడంట?
కుదుర్చువాడు సమాధి నుండి.
కుదుర్చేవాడంట. పెళ్లి సంబంధాలు కుదర్చడం ఏమండి, దేవుడు పెళ్లి సంబంధాలు కుదర్చడం, నీ రోగాలను కుదురుస్తాడు, మన అవిధేయతలను కుదురుస్తాడు, మన యొక్క లోటుపాట్లన్నిటినీ సరిచేస్తాడు. తెలుసా మీకు ఇది? సంకటములు కుదిర్చేవాడు దేవుడు. దేవుని నామానికి మహిమ కలుగును. అయితే ఈ రోగాలు కుదర్చబడాలంటే, నీ సంకటాలన్నీ కుదర్చబడాలంటే మనం ఏం చేయాలంటే, మనకు కూడా కొన్ని ఆప్షన్స్ ఉన్నాయి. నీకు నీకు ఓటు హక్కు కావాలంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండాలి, అంతేనండి. మీకు మీకు ఆ తల్లికి వందనం పండు, తల్లికి వందనం అనే ఆ పథకంలో డబ్బులు పడాలంటే మీ పిల్లోడు ఏం చేయాలి? స్కూల్ మానేసి తిరగాల, స్కూల్లో చదవాలి, అంతేనండి. అలాగే ఈ రోగాలు, ఈ సంకటాలు కుదర్చబడాలంటే దానికి ఏమంటే ఒక లైన్ ఇచ్చాడు దేవుడు. అవి ఏంటో ఈరోజు మనం చూద్దాం. బైబిల్ ఏం చెప్తా ఉంది? బైబిల్ ఏం చెప్తా ఉంది? యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము, యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము, యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనం.
యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనం.
మన అతిక్రమ క్రియలు బట్టి
మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములు నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు ఎందుకు కలుగుతూ ఉంది స్వస్థత?
మన దోషమును బట్టి నలగొట్టబడెను, మన సమాధానం స్వస్థత కలుగుచున్నది.
ఆయన పొందాడు దెబ్బలో. చిన్నప్పుడు మనం చూడండి, వీడి ఖాతా నేను అట్లా, వీడి ఖాతా నేను అడతాను అని అన్నామా మనం? మనకి ఇష్టమైన వాళ్ళు ఎవరైనా, మన తమ్ముడు మన చెల్లు మనకి ఇష్టమైన వాళ్ళు ఖాతా పట్టినప్పుడు వాళ్ళు పట్టలేకపోతున్నప్పుడు వీడి ఖాతా నేను అడతానే, మీరు పారిపోండి పారిపో అంటాం. అలాగే యేసుక్రీస్తు కూడా మనందరి కోసం ఆయన భరించేశాడు దెబ్బ. మనందరికీ యొక్క అవిధేయతలను ఆయన తీసుకొని ఆయన ఏమయ్యాడంటే దెబ్బలు పొందాడు. ఆయన స్వస్థత ప-, ఆయన, ఆయన నలగొట్టబడ్డాడు. ఆయన నలగొట్టబడడం ద్వారా మనకేమొచ్చిందంటే స్వస్థత వచ్చింది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మన రోగాలు కుదిర్చబడాలంటే ఆయన నలగొట్టబడ్డాడు. ఆయన పొందిన దెబ్బల చేత మనకి ఏం కలుగుతా ఉంది? స్వస్థత కలుగుతా ఉంది. మొదటి మాట, ఆయన వల్ల మనకేమొచ్చిందంటే స్వస్థత వచ్చింది. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. వచ్చేద్దామండి. చక్కగా మీకున్నటువంటి మంచి అలవాటు ఏంటంటే హల్లెలూయా అని దేవుని నామానికి మహిమ కలుగునుగాక అంటే అందరూ బాగా చెప్తున్నారు. బాగా మంచి క్రమాన్ని ఇది మీ సేవకులు మీకు నేర్పారు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. రవి రవి అయ్యగారండి, మీ అయ్యగారు?
హల్లెలూయా.
ఆ? రవి పెద్ద అయ్యగారు పేరు ఏం పేరండి?
యేసుదాస్ గారు, యేసుదాస్ గారు అదిగోండి ఫోటో.
పెద్ద ఆయన పేరు, ఆయన ఆయన పేరు
ఆయన ఐజక్ రాజు గారు హైదరాబాద్ ఆయన కుమారుడు.
ఐజాక్ రాజ్ గారు. అమ్మా
ఒకటి కాదు కాదు కాదండి, టాలెంట్ మీద ఉన్నవాడు ఐజాక్ గారు.
యేసుదాస్ గారా? ఆ క్యాలెండర్ మీద ఉన్న ఆయనండి ఐజాక్ రాజ్ గారా? ఇప్పుడు పాస్టర్ గారు ఎవరండి?
పాస్టర్ గారు ఇప్పుడు ప్రస్తుతానికి ఎవరు లేరండి, ఒక ఆయన వస్తున్నారండి తాళపాల నుంచి, ఆయన నడిపిస్తున్నారు.
ఓకే, అంటే నాకు ఫోన్ చేసింది అశోక్.
అవును, అశోక్ దాని శుక్రవారం వస్తారండి.
అమ్మా ఓకే, thank you. అంటే నేనేమంటానంటే వారు అనుకుంటాను, వారి పేరు నేను రవి గారు ఏమో అనుకున్నాను.
ఆయన హైదరాబాద్లో అంటే ఆయన ఆయన కుమారుడు అండి. ఆయన దాస్ గారు అబ్బాయి ఐజక్ రాజు గారు.
ఓహో, ఐజాక్ రాజ్ గారు. ఓకే ఓకే, వారు మంచి క్రమాన్ని మీకు అలవాటు చేశారు.
ఆయన ఏమో హైదరాబాద్లో సేవ.
చక్కగా ఏం చెప్పినా స్తోత్రం అంటే అందరూ ఏం చెప్తున్నారంటే రెండు చేతులు కూడా ఎత్తుతున్నారు, చెయ్యి చెయ్యి పైకి ఎత్తుతున్నారు. మంచి అలవాటు అండి. దీనిని బట్టి దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. మంచి క్రమాన్ని నేర్పారు మీకు, చక్కగా లైన్లో కూర్చొనే క్రమాన్ని నేర్పారు.
ఆమేన్.
దానిని బట్టి నేను ఆనందిస్తా ఉన్నాను. వచ్చేద్దాం, వాక్య ధ్యానంలోనికి వచ్చేద్దాం, వచ్చేద్దామండి. ఆ తర్వాత ఆ, నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం. నిర్గమకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఆరవ వచనం.
మీ దేవుడైన
స్వస్థపరచు యెహోవాను.
నేనే. నీ దేవుడైన యెహోవా వాక్కు శ్రద్ధగా విని
ఆ, అమ్మా శ్రద్ధగా విని ఆయన దృష్టికి ఆ, ఆ,
ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులను
ఆయన కట్టడలన్నింటిని అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తు దేశములో కలుగజేసిన ఏ రోగమును మీకు
ఆ. ఏ రోగమును మీకు ఆయన రానివ్వడు.
రానియను. మీరు స్వస్థత.
ఐగుప్తు దేశంలో చాలా రోగాలతో బాధపడ్డారు వాళ్ళు. గడ్డల రోగము, ఏమండి, ఇంకా రహస్య ప్రాంతాల్లో గడ్డల రోగము, ఆ నల్లులతోటి నానా రకాల బాధలు అన్నీ వచ్చేసేయాలి. అయితే దేవుడు సెలవిస్తా ఉన్నాడు ఏమని, మీకెప్పుడు ఇంకా అలాంటి బాధలు రావు. ఎప్పుడు రావు అంటే అవి మనం ఎదురున్నాయన్నీ ధ్యానం చేసుకుంటా వెళ్దాం. మనకి ఎప్పుడు స్వస్థత కలుగుతూ ఉంటుందంటే ఎదురుంటాయన్నీ మనం ధ్యానం చేసుకుంటూ వెళ్దాం. తర్వాత ఇప్పుడు ఇప్పుడు మత్తయి సువార్త నలభ నాలుగవ అధ్యాయము, మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము ఇరవై రెండవ వచనం.
వెంటనే వారు
వెంటనే వారు
అమ్మా, వెంటనే వారు తమ దోణిను తమ తండ్రిని విడిచిపెట్టి యేసును వెంబడించిరి.
వెంటనే వారు తమ దోణిని తమ తండ్రిని విడిచిపెట్టి ఆయన వెంబడించారు. యేసు వారు యేసు వారి సమాజ మందిరములో బోధించుచు దేవుని రాజ్యమును గూర్చియు సువార్తను ప్రకటించుచు ప్రజలలోని ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచు గలిలయంతటను సంచరించెను.
ఆ, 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 ఆమా. దేవుని రాజ్యమును గూర్చి సువార్తను గూర్చి ప్రకటించుచు ప్రజలలో ప్రతి వ్యాధిని రోగమును స్వస్థపరచుచు గలిలయందు అంతటా సంచరించెను. ఆయన కీర్తి సిరియా దేశమందు వ్యాప్తించెను.
ఆ కీర్తి వ్యాపించెను.
నానా విధములైన రోగముల చేతను వ్యాధుల చేతను పీడింపబడిన వ్యాధిగ్రస్తులందరినీ, దయ్యములు పట్టిన వారిని, చాంద్ర రోగులను, పక్షవాయువు గల వారిని ఆయన వారి యొద్దకు తీసుకుని రాగా ఆయన వారిని స్వస్థపరిచెను.
రోగముల
దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇక్కడ ఉన్నటువంటి మరి ఆ సేవకులు వారి తండ్రి గారు అనుకుంటా, వారి తల్లి గారు విజయమ్మ గారు, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి తల్లి గారికి వారేదో ప్రార్థన చేస్తే వారి ఇంట్లో కార్యం జరిగినట్టు నాకు గుర్తుంది వారు చెప్పినట్టు. అంటే వీరు దగ్గరకు వచ్చి వారు ప్రార్థన చేసుకుంటే దేవుడు వారింట్లో కార్యం చేశాడని వారు చెప్పటం నేను విన్నాను ఎక్కడో. నాకు ఈ సందర్భంగా ఆ సన్నివేశం గుర్తొచ్చింది. మీ అయ్యగారిని అడగండి ఎప్పుడైనా. వచ్చేద్దాం వచ్చేద్దామండి. ఇప్పుడు మనం చూసాం స్వస్థతనిచ్చేవాడు ఆయన, స్వస్థత వస్తుంది. ఇంతకుముందు ఆ ఐగుప్తులో వచ్చినటువంటి రోగాలు, వ్యాధులు, బాధలు ఇంకా రావు అని మనం చదివాం. వీటికి ఎప్పుడు రావో ఎలా రాదు అంటే బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. మొదటిది మొదటిది చూద్దాం. నీ రోగం నయం అవ్వాలంటే అనే ప్రశ్న వేసుకుని మనం అక్కడి నుంచి వెళ్దాం. మొట్టమొదటిసారిగా ఏం చేయాలంటే పాపాన్ని విడిచిపెట్టాలి. నీకు స్వస్థత కావాలంటే నువ్వేం చేయాలంటే పాపాన్ని విడిచిపెట్టాలి. అది నీకు తప్పు చేస్తున్నావు అని, ఆ పని చేస్తే దేవునికి విరుద్ధమని తెలుసు నీకు. ఆజ్ఞల మార్గాన్ని నువ్వు విన్నావు, బైబిల్లో నువ్వు చదివావు, అయినా కానీ నువ్వు చేస్తున్నావు అంటే నువ్వేంటంటే బరి తెగించావని దాని అర్థం.
నువ్వు స్వస్థత కావాలంటే, నువ్వు విడిపించబడాలంటే, నువ్వు శ్రమల్లోంచి బయటికి రావాలంటే, నీ రోగాలు నయం అవ్వాలంటే, నీ కష్టాలు పోవాలంటే, నీ ఇబ్బందులు తొలగిపోవాలంటే నువ్వేం చేయాలంటే మొట్టమొదటిసారిగా పాపాన్ని విడిచిపెట్టాలి. ఇది నేను చెప్తున్న మాట కాదు, బైబిల్ గ్రంథం సెలవిస్తూ ఉంది. ముప్పై ఎనిమిదవ సంకీర్తన, ముప్పై ఎనిమిదవ సంకీర్తన మూడవ వచనం. నీ కోపాగ్ని వలన ఆరోగ్యము నా శరీరము విడిచిపోయెను, నా పాపమును బట్టి నా ఎముకలలో స్వస్థత లేదు.
ఆరోగ్యము స్వస్థత లేదు.
ఎముకలలో ఏం లేదంట?
స్వస్థత లేదు.
ఎందుకు లేదంట? పాపమును బట్టి. ఏమంటే మీరు ఒకటి గుర్తెట్టుకోండి, ఈ పార్టీలో ఉండి ఆ పార్టీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి పని చేయమంటే చేస్తారా? మరి పాపంలో ఉండి పరిశుద్ధుడి దగ్గరికి వచ్చి నాకు స్వస్థపరచు ప్రభు అంటే ఎలా ప్రార్థన చేస్తాడు? నువ్వు నన్ను ఆశీర్వదించు బాబు అంటే ఎలా చేస్తాడు? నువ్వు పాపాన్ని విడిచిపెట్టు, దేవుడు నీ జీవితంలో చెయ్యకపోతే నన్ను అడుగు, బైబిల్ని అడుగు. నేను మీకు కనపడవచ్చు మళ్ళీ, కానీ బైబిల్ ఉంది కదా మీ దగ్గర, బైబిల్ని అడగండి. ప్రభువా నువ్వు పాపాన్ని విడిచిపెడితే అద్భుతాలు చేస్తావని నీ బైబిల్ గ్రంథం సెలవిస్తా ఉంది. ఇదిగో నేను విడిచిపెట్టాను, నన్ను దీవించు. నీవు ఆశీర్వదించితేనే కానీ నేను వదిలిపెట్టనన్న యాకోబు వలె పెనుగులాడాలి మీ దేవుడు దేవుని యొక్క సన్నిధిలో. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఏం చేయాలంటే పెనుగులాడండి దేవునితోటి. ప్రభువా ఇదిగో ఈ అంశాన్ని నీ ముందు పెట్టాం, పాపాన్ని విడిచిపెట్టాను తండ్రి నేను. ఇదిగో ఇదివరకు నాలో ఉన్న ఈ అవిధేయతను, నాలో ఉన్నటువంటి ఈ లోకాశను, ఈ శరీర కార్యాలను విడిచిపెట్టాను, కార్యము చెయ్యి ప్రభువా అని నువ్వేం చేయాలంటే దేవునితో సన్నిధిలో పెనుగులాడాలి. ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు పెనుగులాడు. అవకాశం దొరికినప్పుడల్లా దేవుణ్ణి అడుగుతూ ఉండు. మొదటిది మొదటిది పాపాన్ని విడిచిపెట్టాలి. మొదటిది పాపాన్ని విడిచిపెట్టాలి. యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము, యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము పద్నాలుగవ వచనం, పద్నాలుగవ వచనం. పాపము నీ చేతిలో నుండుట చూచి నీవు దానిని విడిచిన ఎడల ఏం చేయాలంట?
నీ గుడారములో
పాపాన్ని విడిచిపెట్టాలి, పాపపు పనులు మానేయాలి. అప్పుడు నీకు ఏమవుతుందంటే స్వస్థత కలుగుతూ ఉంది. దుర్యాలోచనలు ఏమవుతుందంట? దుర్యాలోచనలు చేస్తూ ఉంటారు కొంతమంది. ఎవరిని సేమ్ చేద్దామా అని అపహాస్యం చేద్దామా అని చూస్తూ ఉంటారు. అది వదిలిపెట్టాలి. ఎవరిని టీచ్ చేద్దామా, ఎవరిని ఏడిపిద్దామా, ఎవడు మాటలు చెప్పుకుందామా, వాళ్ళు లేనప్పుడు వాళ్ళ గురించి వేరే వాళ్ళు చెప్పుకున్నారంటే నువ్వు లేనప్పుడు నీ గురించి కూడా చెప్పుకుంటారు. మీరు గమనించారా? చాలామంది ఆ ఆడవారి దగ్గర ఉన్నటువంటి ఇక్కడ ఉన్న వారు అందరూ ఆడవారే ఉన్నారు కదండి. అయితే అయితే దేవుడు ఆడవారందరికీ కూడా నేను అంటాను చాలా మనకి గర్భము, మీరు మీరందరూ ఇక్కడ ఉన్నటువంటి తల్లులు ఉంటారంట, మీరందరూ కూడా ప్రసవ వేదన పడి ఉంటారు బిడ్డలు పుట్టినప్పుడు, లేకపోతే సిజరింగ్ చేయించుకుని ఉంటారు కొంతమంది. ఎంత బాధ ఉంటుందంటే చాలా బాధ ఉంటుంది కదండి. అయితే మీరు ఎప్పుడు కూడా ఎంత బాధపడ్డారని మళ్ళీ ఎప్పుడు గుర్తు చేసుకోరు. ఎందుకని? మీ మీ బాబు మిమ్మల్ని అమ్మ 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 అని రోజు అంటున్నాడు కాబట్టి ఆ మాధుర్యాన్ని రుచి చేసి మీరు పాత ఆ గాయము అయిన ఆ రోజుని గుర్తు చేసుకోకుండా ఉంటారు కదండి. అలాగా ఎందుకు వచ్చిందయ్యా మీకు ఆ గాయము, ఆ బాధ, ప్రసవ వేదన ఎందుకు వచ్చింది మీ అందరికీ తెలుసా మీకు? ఆ అవ్వగారు చేసినటువంటి తప్పు. దేవుని నామానికి మహిమ కలుగు. ఆవిడ తీసుకొచ్చినటువంటి ఆ ఆ సన్నివేశాన్ని బట్టి మీ అందరికీ దేవుడు ఏం చేశాడంటే ప్రసవ వేదనను హెచ్చించాడు. అయితే యేసుక్రీస్తు చూపిన ప్రేమను బట్టి మనమందరము నీతిమంతులుగా తీర్చబడ్డాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు.
కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు. ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే మహిమంతా తెచ్చుకుందువు.
ఏమైనా చేయగలవు, కథ మొత్తం మార్చగలవు, నీ నామముకే తెచ్చుకుందువు. యేసయ్యా,
యేసయ్యా, యేసయ్యా, నీకే నీకే సాధ్యము.
యేసయ్యా, నీకే నీకే సాధ్యము. ఇవి ఇట్లా ఈ పాట బాగా ట్రెండ్ అయ్యింది కదండి మొన్న. ఈ పాట ఎవరికి రాకుండా ఉన్న వాళ్ళు ఎవరు ఉండరు కదండి. ఎందు ఏంటో ఎందుకో తెలుసా ఈ పాట ఎందుకని అంత హైలైట్ అయిందో తెలుసా మీకు? తెలుసామా అమ్మా? తెలుసా నీకు? అమ్మా మీకు తెలుసా అండి? మీకు తెలుసా అండి? అమ్మా తెలుసా అండి? ఎందుకనంటే నేను అది మీకు చెప్పేసి మనం మన వాక్య ధ్యానంలో వెళ్ళిపోదాం. డేవిడ్ లివింగ్స్టన్ అనే డేవిడ్ అనే బ్రదర్ ఈ పాటను రాసుకుని యూట్యూబ్లో పెట్టి అప్లోడ్ చేశారు. పాడేసిన తర్వాత అప్పటి వరకు దానికి ఒక లక్ష లైక్లు వచ్చాయి అంతే. ఓ రోజు రాజ్ ప్రకాష్ పాల్ ఎంతమందికి ఐడియా ఉందండి? రాజ్ ప్రకాష్ పాల్, పా జైపాల్ గారు వారి అబ్బాయి. మీరందరూ ప్రార్థన చేయండి, వారితో తణుకులో మనం మీటింగ్ చేయబోతున్నాం. దేవుని నామానికి మహిమ కలుగును గాక.
ఆమేన్.
మాటలు జరుగుతూ ఉన్నాయి, కానీ మళ్ళీ నన్ను రమ్మన్నారు, మళ్ళీ ఫోన్ ఎత్తు మానేశారు. మొన్న హైదరాబాద్ రమ్మన్నారు, వెళ్ళిన తర్వాత ఫోన్ ఎత్తు మానేశారు. ఇప్పుడు గుంటూరులో ఉన్నారు వాళ్ళు. నేను గుంటూరు వస్తానన్నాను, సరే అన్నారు, ఫోన్ ఎత్తు మానేశారు. కానీ ఎప్పుడొకప్పుడు ఖచ్చితంగా నేను వారితో మీటింగ్ చేస్తాను.
ఆమేన్.
ఆరు సంవత్సరాలు నేను ప్రయత్నం చేశాను పాల్ దినకరన్ గారితో. ఎక్కడికి వచ్చినా సరే వెళ్ళిపోయి అయ్యగారు వందనాలండి అని కనపడతా ఉండేవాడిని. వెంట పడిపోయిన వారు వెనక ఓ రోజు your face is I remember అన్నారు ఆయన. నీవు నువ్వు ఎక్కడికి వచ్చినా నాకు గుర్తుకుపోతున్నావు బాబా అన్నాడు. ఆఖరికి వెళ్ళి డేట్ అడిగాం, వారు ఇచ్చారు. అద్భుతంగా దేవుడు జరిగించాడు. అద్భుతం అండి. తణుకు ఆ మీటింగ్ వచ్చినప్పుడు వారు ఏమన్నారంటే, ఒక వ్యక్తి విశ్వాసంతో నేను ఇక్కడికి వచ్చానని చెప్పాడు.
ఆయనే రెవరెండ్ కాకర్ల పండు అని ఆయన అన్నాడు. ఆయన అన్నప్పుడు చాలా ఆనందం అయిపోయింది. అది నా రింగ్ టోన్ అయింది. ఇప్పుడు మీరు ఎవరైనా నాకు ఫోన్ చేశారనుకో, రెవరెండ్ కాకర్ల పాండు అంటాడు ఆయన. బాలతేన కరణ్ గారు పిలిచిందే నా రింగ్ టోన్గా మార్చుకున్నాను.